మందుల చీటీ లేకుండానే అమ్మకాలు, క్వాలిఫికేషన్తో సంబంధం లేని వాళ్ళే అమ్మకందారులు. ఇది తెలుగు రాష్ట్రాల్లోని మెడ్ప్లస్ షాపుల్లో ఉన్న పరిస్థితి. దీనిపై BIG TV స్ట్రింగ్ ఆపరేషన్ చేసి నిజాలను బయటపెట్టినా సరే మెడ్ప్లస్లో గానీ ఉన్నత అధికారుల్లో గానీ ఏమాత్రం చలనం లేదు. ఇంకా అలాగే మెడిసిన్స్ అమ్మకాలు కొనసాగిస్తోంది మెడ్ప్లస్. అయితే అధికారులు కూడా తమకేమీ పట్టనట్టే ఉన్నారు. అసలు మెడ్ప్లస్ షాపుల్లో ఏం జరుగుతోంది, అధికారుల తీరు ఎలా ఉంది? Watch it.
2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లోని మెడ్ప్లస్ దుకాణాల్లో BIG TV ప్రతినిధులు తమ ఆపరేషన్ కొనసాగిస్తూనే ఉన్నారు. ఫలితం మాత్రం శూన్యం. దుకాణాల్లో డ్రగ్గిస్ట్ లేకుండానే మందులు సేల్ చేసేస్తున్నారు. ఇలా చేయడం పెద్ద క్రైమ్, తప్పని తెలిసిన టాబ్లెట్లు, టానిక్లు అమ్మేస్తున్నారు. అదేమని ప్రశ్నిస్తే వితండవాదానికి దిగుతున్నారు. ఫార్మసిస్ట్ సర్టిఫికెట్ అడిగితే హెడ్ ఆఫీసుల్లో ఉన్నాయని చెబుతున్నారు. మరికొందరు ఆన్సర్ చేయకుండా మిన్నుకుండిపోతున్నారు. కొందరు అసలు సర్టిఫికెట్ ఎందుకు చూయించాలి, ఎందుకు డిస్ప్లే చేయాలంటూ జవాబు చెప్తున్నారు.
డ్రగ్ లైసెన్స్ తీసుకోవాల్సింది మ్యాండేటరీ. 2021 లైసెన్స్ తీసుకోవాలా. అది విధంగా కూడా షెడ్యూల్ డ్రగ్స్ అమ్మదలుచుకుంటే మాత్రం షెడ్యూల్ లైసెన్స్ కూడా తీసుకొని షెడ్యూల్ రిజిస్టర్ అనేది మెయింటైన్ చేసుకుంటూ, లేకపోతే షెడ్యూల్ H, H1 narcotic డ్రగ్స్కి అయితే మాత్రం NDPS licence కూడా తీసుకొని బిజినెస్ చేయాలి అది అనేది రూల్. మెడిప్లస్ అనే సంస్థ డిస్కౌంట్స్ అనే ఒక బూచిని చూపుతూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు మీరు అనొచ్చు, ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నారని. నేషనల్ ఫార్మసికల్ ప్రైజింగ్ అథారిటీ అనే అది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే సంస్థ. మెడికల్ షాపులల్లో వచ్చే ఎంఆర్పీలు ఎంత ఉండాలో ఏం ఉండాలనే నిర్ణయించే సంస్థ NPPA. 10% ఒక హోల్సేలర్కు, 20% ఒక రీటైలర్కు ఇచ్చే మార్జిన్. మేమేం అమ్మాలనుకున్నా, మేమేం డిస్కౌంట్లు ఇవ్వాలన్నా ఆ పర్వ్యూల్నే మేము చేయాలి. వీళ్ళు కొత్తగా ఏం స్టార్ట్ చేశారంటే షెడ్యూల్ డ్రగ్స్ మీద 10%, నాన్ షెడ్యూల్ డ్రగ్స్ మీద, ఎందుకంటే పేటెంట్ అయిపోయిన మందులకు మాత్రం గవర్నమెంట్ ఎవరికి పడితే ఒక 10 ఏళ్ళ పేటెంట్ ఇచ్చిన తర్వాత ఆ పేటెంట్ అయిపోయినాక ఎవరైతే రీసెర్చ్ మార్క్యూల్ తయారు చేసే కంపెనీకి గవర్నమెంట్ ఒక 10 ఏళ్ళు వాళ్ళకు ఒక పేటెంట్ ఇస్తుంది. 10 ఏళ్ళు వాళ్ళు మాత్రమే మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలా, వాళ్ళు మాత్రమే అమ్మాలా. ఈ 10 ఏళ్ళ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఓపెన్ మార్కెట్, దీంట్లో ఏం చేస్తారు, అది జనరిక్, యాక్చువల్ అయితే జనరిక్ వర్షన్ అంటారు దాన్ని. ఏ కంపెనీ అయినా తయారు చేసుకోవచ్చు, వాళ్ళు నిర్దిష్టమైన ఎంఆర్పి పెట్టుకొని వాళ్ళు అమ్ముతా అంటారు. దీన్ని ఒక బూచిగా చూసుకొని వీళ్ళు ఒక థర్డ్ పార్టీ మ్యానుఫ్యాక్చరింగ్కి ఇచ్చి వాళ్ళకి ఇష్టం ఉన్న ఎంఆర్పీలు దాని మీద ముద్రించి 40%, 80% అని బోర్డులు పెడుతున్నారు. యాక్చువల్గా మీకు నేను తెలియజేయడం ఏమనగా, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది చూడండి మెడిప్లస్ది.
యాక్చువల్గా దీన్ని 10 గోళీలకు గాను ఈ ఫార్ములేషన్లో 10 గోళీకి కానీ 199 MRP పెట్టిండు. అదే వేరే కంపెనీలో 15 గోళీలకు 50 రూపాయలు, 10 గోళ్ళకు 50 రూపాయలు, 10 గోళ్ళకు 119. USV అనేది మల్టీనేషనల్ కంపెనీ, అది 118 రూపాయలకు 10. ఇంకోటి వచ్చేసి ఇరీస్ అనే కంపెనీ 199 రూపాయలకు 15 గోళీలు పెట్టింది.
ఆకర్షణీయ ప్రకటనలు చేస్తూ మెడ్ప్లస్ సంస్థ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందని Telangana chemist and druggist association state president Srinivas అన్నారు. యథేచ్ఛగా షెడ్యూల్ డ్రగ్స్ అమ్మడం చట్టాలను ఉల్లంఘించడమేనన్నారు. ప్రభుత్వమే కఠిన చర్యలు తీసుకొని మెడ్ప్లస్ దారుణాలకు అడ్డుకట్ట వేయాలని కోరుతున్నారు. యువత పెడదోవ పడుతున్న తమ లాభార్జన కోసమే షెడ్యూల్ డ్రగ్స్ ను నిబంధనలకు విరుద్ధంగా అమ్మకాలు జరుపుతుందన్నారు. రాష్ట్ర ప్రజల సంక్షేమం దృష్ట్యా మెడ్ప్లస్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మేము ఒక రోజు షెడ్యూల్ డ్రగ్స్ అమ్మితే ఏ డాక్టర్ అమ్మిండు, ఏ బ్యాచ్ నెంబర్ అమ్మినాము, ఎన్ని గోళీలు అమ్మినాము, ఎక్కడ అమ్మినాం, ఇది మా ఫార్మసిస్ట్ సంతకం. నేను కూడా ఫార్మసిస్టే, అవైలబుల్గా ఉన్న ఫార్మసిస్ట్ ఇద్దరం, ఓ 8 గంటలు ఆయన ఉంటాడు, ఓ 8 గంటలు నేను ఉంటా. కాబట్టి ఉన్న అవైలబిలిటీ ఉన్న ఫార్మసిస్టు ఇగో మేము అమ్మినామని షెడ్యూల్ రిజిస్టర్ ఇప్పుడు మా డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు మా దగ్గరకు వచ్చి ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఈ షెడ్యూల్ రిజిస్టర్ కూడా మేము చూపెట్టాలా. మరి వాళ్ళు షెడ్యూల్ డ్రగ్స్ కూడా అమ్ముతాండ్రు, పిల్లలకు నార్కోటిక్ డ్రగ్స్ అమ్ముతాండ్రు, లైసెన్స్ లేదు. వాళ్ళ షెడ్యూల్ డ్రగ్లో ఒక ఇంటిగ్రెంట్ కలిపి దాన్ని నాన్ షెడ్యూల్ దగ్గర తీసుకుపోయి 20 రూపాయలు ఉన్న దానికి 200 పెట్టి నేను 50 రూపాయలు 50% డిస్కౌంట్ ఇస్తా అంటే 90% ఇచ్చిన వాళ్ళకి ఇంకా లాభమేనండి. ఈ 50లు ఎన్ని 50లు కావాలా దేశం మొత్తం మీద? ఇవాళ మొన్న చూసిన నేను ఏదో పబ్లిక్ దాంట్లో వాళ్ళ ఎన్నో కోట్ల లాభంతో నడుస్తుందని. ఎక్కడి నుంచి వస్తుంది కోట్ల లాభం?
మెడ్ప్లస్ స్టోర్ల లోపల నిజంగా నిన్న వరంగల్లో కూడా చూసాం, రెవెన్యూ కాలనీ కానీ వర్ధంపేట కానీ మెడ్ప్లస్ స్టోర్లోకి వెళ్ళాము. షెడ్యూల్ హెచ్ కానీ H1 కానీ ఎక్స్ కానీ సంవత్సరం నరకా నుంచి కూడా ఏం అమ్మలేని ఒక రికార్డులే లేకుండా పోయినాయి. నిజంగా వాళ్ళ దాంట్లో షెడ్యూల్ హెచ్ డ్రగ్లు అమ్మకాలు జరుగుతలేవా, దాచి పెడుతుర్రా? అసలు దీంట్లో ఇట్లాంటి వాళ్ళని ఏం చర్యలు తీసుకోవచ్చు?
సార్ వాళ్ళ ఇన్కమింగ్ ఎక్కడి నుంచి అయితే వాళ్ళ మెయిన్ డిపో ఉన్నదో అక్కడి నుంచి వస్తాయి. మాలాగా హోల్సేల్ మార్కెట్లో కొనరు వాళ్ళు.
ఓకే.
వాళ్ళందరికీ సెంట్రలైజ్ స్టోర్ ఉంటుంది. అక్కడి నుంచి ఏ దుకాణానికి ఎంత ఎంత పంపాలో వాళ్ళు పంపుకుంటారు. అసలు మీరు చూడాల్సింది ఏంటంటే మీ సెంట్రలైజ్ స్టోర్ నుంచి మీ దుకాణాలకు ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు మీ స్టోర్ల క్వాంటిటీ ఎంత, 100 పంపినరు, 80 ఉన్నాయి, 20 ఎవరికి అమ్మినామనే క్వశ్చన్ చేయాలి మీరు.
స్టాక్.
అప్పుడు కానీ బయటపడుతుంది వీళ్ళ తతంగాలన్నీ విచ్చలబడి. రెండోది ఏంది, ఈ థర్డ్ పార్టీ మ్యానుఫ్యాక్చరింగ్లో వాడు ఒరిజినల్గా మందు పెడతాండా, లేకపోతే గోధుమ పిండి కలుపుతాండా, లేకపోతే స్టార్చ్ కలుపుతాండా అనేది ఎవరండి చెక్ చేసేది? మేము ఆల్రెడీ డ్రగ్ డిపార్ట్మెంట్కు మేము ఒక వినతి పత్రం కూడా ఇచ్చినాం, సార్ వీళ్ళ దగ్గర నుంచి మందులు తీయండి, మీరు అనాలిసిస్కి పంపండి, వచ్చిన ఏదైతే రిపోర్ట్ ఉంటుందో పబ్లిక్ డొమైన్లో పెట్టండి సార్, పబ్లిక్ మేలు చేసినోడు అవుతాడు. అసలు యాక్ట్ ప్రకారం మరి నువ్వు ప్రిస్క్రిప్షన్ బౌన్సే చెయ్యొద్దు. మరి నా మందులు నా మందులని నువ్వు వచ్చిన పిల్లగాళ్ళకు ఆడ పనిచేసేటోళ్ళు పాపం వాళ్ళకి మాత్రం ఏం తెలుసు, అరే ఈ గోలు మీద ఈ స్ట్రిప్ అమ్మితే నీకు 10 రూపాయలు ఇస్తా అంటే వాడు పాపం అట్రాక్ట్ అవుతాడు. ఎవడైతే ఏంది, నేనైనా ఎవరైనా పొట్ట కోసమే పనిచేసేది.
అంటే నిన్న మేము గమనించిన దాంట్లో కూడా ప్రిస్క్రిప్షన్ పట్టుకొని వస్తే ఈ మా బ్రాండ్ కొనండి, ఇవి కొంటే తక్కువ అని చెప్పేసి కొంత బలవంతంగా అంటగట్టే ప్రయత్నం, ఇట్లా వీళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఏముండదా చట్టంలో?
100% అండి. డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ అసలు ప్రిస్క్రిప్షన్ బౌన్స్ చేయొద్దండి, నీ ఇష్టం ఉన్నది ఇవ్వడానికి కుదరదండి. యాక్ట్ చెప్తాందండి, నేను కాదు. మీరు మా ఇన్స్పెక్టర్ గారిని అడగండి, మా డ్రగ్ డిపార్ట్మెంట్ అడగండి. You are not suppose to substitute the medicine. కానీ ఏం చేస్తాం, వాళ్ళ ఇష్టం ఉన్నది నడుస్తుంది. ఇంకోటి కార్పొరేట్స్ పెద్దోళ్ళు ఏదంటే అది నడుస్తుంది. ఎవడన్నా చిన్నోని మీద ఇవాళ నేను చెప్తే మీ ముందు చెప్తే బాధాకరమైన విషయం ఏంటంటే మా మీద రాళ్ళు పడతాయి తప్ప పెద్దోళ్ళని ఎవరు ఏమనరు. మరి అది ఎందుకు అనరు అనేది నా పర్వ్యూ దాటి నేనేం మాట్లాడలేను.
శ్రీని గారు, ఇంకో విషయము, మత్తు గోళీలు అంటే నిద్ర గోళీలు కూడా మైనర్స్కి ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడం అనేది ఒక ఎత్తు, మైనర్స్ వచ్చి కూడా మత్తు గోళీలు అడిగితే కూడా షీట్లకు షీట్లు కూడా ఇష్టం వచ్చినట్టు ఇచ్చే పరిస్థితి ఉన్నది మెడ్ప్లస్ లోపల. నిజంగా దీని మీద ఏం చర్యలు తీసుకోరా? ఇట్లా అసలు అమ్మొచ్చా వాటిని ఆ టాబ్లెట్స్?
యాక్చువల్గా మీరు అన్నారు బ్రహ్మాండమైన క్వశ్చన్. యాక్చువల్గా ఈ మధ్యలో గవర్నమెంట్ ఏం చేసింది, మెడికల్ షాపులలో కెమెరాలు కంపల్సరీ అన్నది. ఎందుకన్నది, ఈ చిన్నపిల్లలు వస్తున్నారు, అండర్ మైనర్స్ వస్తున్నారు, వచ్చి ఇష్టం ఉన్న గోళీలు ఇస్తున్నారని నిఘా పెట్టడానికి ప్రతి ఒక్క మెడికల్ షాప్లో కెమెరా. హన్మకొండ కలెక్టర్ గారు మమ్మల్ని ఒక మీటింగ్ పెట్టినారు.
Okay.
We have madam security purpose అనుకోండి, లేదా మీరు అన్న మంచి కారణం అండి, మెడికల్ షాప్లో మేము సెక్యూరిటీ పర్పస్ కూడా కెమెరాలు పెట్టుకుంటున్నాం మేడం, మాకు అభ్యంతరం లేదని చెప్తున్నాం. వాళ్ళకు నిఘా ఉండదు, మమ్మల్ని అడిగేటోడే లేడన్నప్పుడు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు అమ్ముతారు మమ్మల్ని. ఇప్పుడు మీరు ఒక పత్రికా రిపోర్టర్, ఒక BIG TV reporter, మీరు రేపు ఈ కెమెరా బంద్ చేసినాక ఒక సామాన్యంగా పౌరుని ఎవరినన్నా మా దుకాణాలకు పంపండి, ఒక నిద్రగోలు అడగండి, ఇస్తే నేను శిక్షుణ్ణి, నాకు మీరు ఏ శిక్ష చేసినా నేను రెడీ. మేము అంత స్ట్రిక్ట్గా ఉంటామండి. కానీ వీళ్ళకి ఏంటంటే కార్పొరేట్స్కు మమ్మల్ని అడిగేటోడు ఎవడు, ఆ ధైర్యంతో మీరు మీకు వాళ్ళు రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయరు, వాళ్ళ దగ్గర ఓ ఫార్మసిస్టు ఉండడు. చదువురాని పిల్లగాళ్ళని తీసుకుపోయి దాంట్లో నూకితే ఇప్పుడు మెడిప్లస్ మీరు అన్నారు ఇంటర్మీడియట్ పిల్లగాళ్ళు ఇస్తానండి, ఏం చేస్తారండి మరి వాళ్ళు పుట్టకొట్టు కోసం దాంట్లో చేరుతా అంటారు.
అంటే వాళ్ళ సంబంధించిన సర్టిఫికేట్ కూడా అక్కడ ఉంచి బాండ్లు రాయించుకొని ఒకరు
ఏమున్నదండి, ఎస్ఎస్సి సర్టిఫికేట్, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ 2 ఏళ్ళ గ్యారంటీ అని రాయిపించుకొని వాళ్ళను ఆడ బలవంతంగా. ఇంకోటి వాళ్ళకేందండి, ఈ పత్తి అమ్మితే 10 రూపాయలు వస్తుందని ఆశతోటి అమ్ముతారు. న్యాచురల్లీ వాళ్ళు చేసేది ఏంది, వాళ్ళ పట్టు కొట్టి కోసం దాంట్లో ఉన్నోడైతే ఉండడు కదా. మరి ఇక జరిగే అంటే జరిగే తతంగం అయితే విచ్చలు. ఇప్పటికైనా ప్రభుత్వం మీ ద్వారా నాకు తోచిన విధంగా నాకు తెలిసిన భాషలో చెప్తాను, ఇప్పటికైనా ప్రభుత్వం ఇట్లాంటి కార్పొరేట్స్ మీద కఠినమైన చర్య తీసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారు, థర్డ్ పార్టీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తారు. ఆడ మందు కలుపుతాడా, ఉప్పు కలుపుతాడా, పప్పు కలుపుతాడా, వీళ్ళైతే మింగి చూడరు కదా. మరి వేసుకున్న పబ్లిక్ ఎట్లా తెలవాలా? పబ్లిక్ ఏంది అంటే నేనైనా మీరైనా ఎవరైనా అబ్బో 50% డిస్కౌంట్ అట, డిస్కౌంట్ చూస్తా కానీ మరి మందు క్వాలిటీ ఆఫ్ the మందు మనం చూడమా, చూడరాదు కూడా కదా. ఇది డిపార్ట్మెంటు అనుమానం వచ్చినప్పుడల్లా కొన్ని శాంపుల్ పికప్ చేస్తుంది, అనాలిసిస్కి పంపుతుంది, దాంట్లో మంచియా చెడ్డయా. నేను అనేది అంటే బ్యాచ్ తయారయ్యే కాడనే ఇవి మందులు మంచివి కావు అనుకున్నప్పుడు ఇవి బయటికి ఎందుకు రిలీజ్ అయ్యి వస్తాయి? ఇక్కడ స్ట్రిక్ట్ ఒక అది ఉండాలనేది, అంటే స్ట్రిక్ట్ డ్రగ్ డిపార్ట్మెంట్ ద్వారా స్ట్రిక్ట్ అయిన ఒక మంచి సర్వేలెన్స్ ఉండాలనేది నా ఆలోచన.
మెడ్ప్లస్ పై ఎన్ని ఆరోపణలు, విమర్శలు వచ్చినప్పటికీ వారిలో ఎలాంటి మార్పు లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. మెడ్ప్లస్ దందాపై డ్రగ్ కంట్రోలర్ డీజీ కమలాసన్ రెడ్డికి BIG TV సమాచారం అందించింది. దానికి ఆయన నుంచి సరియైన సమాధానం రాలేదు. షాపుల్లో మందుల విక్రయాలు చాలా దారుణంగా జరుగుతున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారు. ఇంత జరుగుతూ ఉన్నా అధికారులు చోద్యం చూస్తున్నారు. మరి రాబోయే రోజుల్లోనైనా చర్యలు తీసుకుంటారో వేచి చూసే పరిస్థితే ఉంది.